BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. నియోజకవర్గంలో పలు చోట్ల పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న జ్యోతుల నెహ్రూ ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు పెంచి వృద్ధులు, వితంతులు, దివ్యాంగుల కళ్లలో ఆనందం నింపిన ఘనత చంద్రబాబుకు దక్కుతుందని ఎమ్మెల్యే నెహ్రూ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా జగ్గంపేట నియోజకవర్గంలోని జగ్గంపేట గ్రామంలో ఈ కార్యక్రమాన్ని మొదటగా చేపట్టిన నెహ్రూ ముందుగా స్థానికంగా ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
అమ్మ తల్లి, అలా ఎదురుకెళ్ళమ్మా. నువ్వెళ్ళమ్మా. అలా నుంచోండి అక్కడ.
అలాగే అలాగే అలాగే. కుర్రాళ్ళు పక్కొచ్చానమ్మా, కుర్రాళ్ళు పక్కొచ్చాను, కుర్రాళ్ళు పక్కనండి.
ఎక్కేస్తారు.